హలో అండి అందరికీ. మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు పాకెట్ మనీ కని మా నాన్న టూ రూపీస్ ఇచ్చేవాడు. అయితే మేము బ్రేక్ టైంలో వన్ రూపీ చెకోడీలు, వన్ రూపీ పెప్పర్ మిఠాయిలు తీసుకొని తినేవాళ్ళం అనమాట. అదే ఇప్పుడు వన్ రూపీకి అస్సలు ఏమీ రావట్లేదు. పిల్లలకి టెన్ రూపీస్ ఇచ్చినా ఒక చాక్లెట్ వస్తుంది. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే వస్తువు విలువ పెరిగిందా లేకపోతే డబ్బు విలువ పెరిగిందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇక్కడైతే చిట్టి మడత కాజాలు చేస్తున్నా. ఒక కప్పు గోధుమ పిండిలో చిటికెడంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి పిండిలాగా తడిపి పెట్టేసి చపాతీలాగా తిక్కేసి వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన ఒక కప్పు చక్కెర వేసి హాఫ్ కప్పు అయితే నీళ్ళు పోసేసి లైట్ పాకం వచ్చేంత వరకు చక్కెరను కరిగించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న అయితే చిట్టి మడత కాజాలని డీప్ ఫ్రై చేసేసి పాకంలో వేయాల్సింది. అంతే అండి, చిట్టి మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయి. అయితే లోపల కొంచెం నాకు ఉడకనట్లు అనిపించిందండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.